Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
Mee Kathala Samayam శ్రోతలందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనం ఉపాధ్యాయ వృత్తి అనేది ఎంత గొప్ప వృత్తో చెప్పే ఆనందం హసిస్తే అనే కథను విందాం. ఈ కథను కేవి సుమలత గారు రాశారు. ఈ కథ స్వాతి అనిల్ అవార్డు సాధారణ ప్రచురణకు ఎంపికైన కథ. మే రెండు వేల ఇరవై నాలుగులో స్వాతిలో ప్రచురింపబడింది ఈ కథ. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం రండి. తెల్లవారుజామున ఐదు గంటల సమయంలో వైజాగ్ నుండి కాకినాడ వెళ్లే గరుడ ఎక్స్ప్రెస్ రాక కోసం బస్టాండ్లో ప్రయాణికులు ఎదురుచూస్తున్నారు. మీ తాతయ్య గంట ముందు నుండే హడావుడి చేసి ఇక్కడ పడిగాపులు కాపిస్తున్నారు. ఇలా ఎదురు చూసే బదులు ఒక అరగంట ఆలస్యంగా ఇంటి నుండి బయలుదేరితే సరిపోయేది, చిరునవ్వుతో అంది మాలతి. ముందొచ్చి ఎదురు చూసినా తప్పులేదు, కానీ ఆలస్యంగా వచ్చి కంగారు పడటం నాకు నచ్చదు. సమయపాలన ఎప్పుడూ మంచిదే అన్నాడు ప్రసాద్. మా తాతయ్య ఏది చెప్పినా సరిగ్గానే ఉంటుంది నానమ్మ. ఆయన అన్నింట్లోనూ క్రమశిక్షణ పాటిస్తారని మా డాడీ ఎప్పుడు చెప్తుంటారు, నవ్వుతూ అన్నది ఆద్య. మీ తాతయ్య మీద ఈగ కూడా వాలనివ్వవు కదా అన్నది మాలతి. నిజమే నానమ్మ, నేను అమెరికాలో ఉన్నా ఇంత బాగా తెలుగు నేర్పిన నువ్వంటే చాలా ఇష్టం. కానీ తాతయ్య అంటే బోలెడంత ఇష్టం. అందుకే ఆయనలా రీసెర్చర్ను కావాలని అనుకుంటున్నాను అన్నది ఆద్య. రాత్రి అదేనా మీ తాతయ్యతో మాట్లాడుతున్నావు? తాత మనవరాళ్ల చర్చ దేని గురించి అన్నది మాలతి. తాతయ్య పూర్తి శాకాహారి. ఆయన మత్స్యకారుల జీవితాల మీద రీసెర్చ్ చేసి డాక్టరేట్ పొందారు. చేపలను ముట్టుకోవడం, వాటి వాసన భరించడం, అవి పట్టే మత్స్యకారులతో కలిసి తిరగడం, ఇవన్నీ అంకిత భావంతో వృత్తిని ప్రేమించే వారికే సాధ్యం. ఆయనే నాకు రోల్ మోడల్. నేను ప్లస్ టూ పూర్తి చేశాను కదా, తర్వాత ఏ కోర్సు తీసుకుంటే బాగుంటుందని తాతయ్యని సలహా అడిగాను. కానీ తాతయ్య జవాబు చెప్పలేదు నానమ్మ అంది ఆద్య. ఆయన ఉద్యోగం, హోదా రెండు పెద్దవే, కానీ దానికోసం ఆయన తిరిగిన ప్రదేశాలు పూర్తిగా దిగువ తరగతి వారు నివసించేవే. ఆయన ఉదయం లేచిన నుండి సాయంత్రం ఇంటికి వచ్చే వరకు వాళ్లతోనే ఉండేవారు. మురికి నీళ్లతోనే సహవాసం చేశారు. మత్స్యకారుల జీవితాలు దగ్గర నుండి చూడాలని ఆ ఏరియాకి దగ్గరలోనే ఇల్లు కూడా కట్టించారు. రిటైర్మెంట్ తర్వాత కాకినాడలోనే స్థిరపడాలని ఆయన ఆలోచన. మత్స్యకారుల జీవితాలపైన పరిశోధకుడుగా ఆయన అద్భుతమైన విజయాలనే సాధించారు అన్నది మాలతి.
తాతయ్యకి అంత మంచి పేరు వచ్చిందంటే ఆయన శ్రమే కారణం నానమ్మా అన్నది ఆద్య. అవును, చాలా కష్టపడ్డారు. చేపలు తినేవాళ్లే అమ్మో వాసన అంటారు. అలాంటిది వాటిని చేత్తో పట్టుకొని పరిశోధన చేయడం మామూలు విషయం కాదు ఆద్య అన్నది మాలతి. అప్పుడే ప్రసాద్ ఫోన్ రింగ్ అయింది. ఆయన కాల్ లిఫ్ట్ చేసి, హలో హలో, సిగ్నల్ లేనట్లుంది, వినిపించడం లేదు అంటూ కొంచెం దూరంగా వెళ్ళాడు. హలో సార్, వినిపిస్తుందా? మేడం బయలుదేరారా? అవతల వైపు నుండి అడుగుతున్నారు. ఇప్పుడే బస్టాండ్కి వచ్చాం, ఇంకా బస్ రాలేదు, కాసేపట్లో వస్తుంది. వాళ్ళు బస్ ఎక్కిన తర్వాత నేను మీకు కాల్ చేస్తాను అన్నాడు భవానీ ప్రసాద్. సరే సార్, మరో మాట, మేడంకి మీరేమీ చెప్పలేదు కదా? అవతల నుండి అంటున్నారు. ఏమీ చెప్పలేదు, అంతా మీరు చెప్పినట్లే చేశాను నవ్వుతూ అన్నాడు భవానీ ప్రసాద్. మీకు చాలా thanks sir, ఉంటాను అవతల వైపు నుండి అన్నారు. ఫోన్ పెట్టేసి మళ్ళీ మాలతి వాళ్ళు కూర్చున్న ప్రదేశం దగ్గరకు వచ్చాడు భవానీ ప్రసాద్. నేను కాకినాడ నుండి వచ్చేసి పదిహేను సంవత్సరాలు అవుతుంది. మీ తాతయ్యకి ప్రమోషన్ రావడంతో వైజాగ్ వచ్చి స్థిరపడ్డాం. కాకినాడలో మనకు స్వంత ఇల్లుంది కదా, ఆ ఇంటి మరమ్మతుల కోసమైనా మరే ఇతర పనుల కోసమైనా తాతయ్య వెళ్ళడమే కానీ నేనెప్పుడూ వెళ్ళలేదు. ఇప్పుడు అత్యవసరంగా ఎవరినో కలవాలి, నాకు బదులుగా నువ్వు వెళ్ళు అని బలవంతంగా నన్ను పంపిస్తున్నారు అయిష్టంగా ముఖం పెట్టి అన్నది మాలతి. నాకిక్కడ ముఖ్యమైన పనుంది, అందుకే తప్పనిసరి పరిస్థితుల్లో నిన్ను పంపిస్తున్నాను. నీకు తోడుగా ఆద్య ఉంటుంది, నిన్ను ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటుంది మురిపెంగా మనవరాల్ని చూస్తూ అన్నాడు భవానీ ప్రసాద్. అసలు విషయం అది కాదు తాతయ్య, ఇక్కడ మీకు భోజనానికి ఇబ్బంది అవుతుందని నానమ్మ బాధ నవ్వుతూ అన్నది ఆద్య. అంతలో గరుడ ఎక్స్ప్రెస్ వచ్చింది. సీట్ నంబర్లు చూసి మాలతి ఆద్యాలను ఎక్కించాడు ప్రసాద్. జాగ్రత్త మాలతి, వెళ్ళాక ఫోన్ చేయండి, ఆద్య నానమ్మని చూస్తుండు అంటూ వాళ్ళకి జాగ్రత్తలు చెప్పాడు. బస్లో కూర్చొని వెనక్కి వాలిన మాలతి ఆలోచనలు ఇరవై ఏళ్ల కిందట జరిగిన విషయాలను నెమరు వేసుకున్నాయి. నెల్లూరులో మత్స్యకారుల పరిశోధకుడుగా ఉద్యోగం చేస్తున్న ప్రసాద్కి కాకినాడ ట్రాన్స్ఫర్ అయింది. ముందుగా ఒక్కడే వచ్చి జగన్నాథపురంలో ఇల్లు చూసుకుని తర్వాత సామాను కుటుంబాన్ని తీసుకొచ్చాడు. కారులో నుండి కాలు కింద పెడుతూనే, ఈ ఏరియా ఏంటండి మరీ ఇలా ఉంది, ముఖం అదోలా పెట్టి అన్నది మాలతి. మాట్లాడలేదు ప్రసాద్. సహజంగా అతడు గంభీరస్తుడు. మాటల కన్నా ముఖ కవళికలతోనే అన్నీ చెప్తాడు.
అతని భావం అర్థమైన అర్ధాంగి మారు మాట్లాడకుండా కొడుకు సూర్యతో ఇంట్లోకి దారితీసింది. అది పూర్తిగా స్లమ్ ఏరియా. అందరూ కూలీ పనులు చేసుకునేవాళ్లు, చేపలు పట్టుకునే మత్స్యకారులు ఉండే వీధి. గాలి కోసం కిటికీ తీసుంచితే వలలు ఆరేసిన నీసు వాసన వచ్చేది. వీధిలో అక్కడక్కడ చెత్త కుప్పలు కుప్పలుగా పోసి ఉండేవి. చదువుకున్న వాళ్ళు, మాట్లాడేందుకు సరైన మనుషులు కూడా కరువయ్యారు మాలతికి. సూర్యను స్కూల్లో చేర్పించారు. ప్రసాద్ ఉదయం వెళ్తే తిరిగి ఇంటికి వచ్చేసరికి రాత్రి అయ్యేది. సూర్య స్కూల్ నుండి వచ్చేదాకా మాలతి ఒంటరిగా ఉండడం కష్టమవుతుంది. ఏమండి, నేను టీవీ చూస్తూ వృధాగా కాలం గడపలేకపోతున్నాను. సూర్య రావడం కూడా ఆలస్యం అవుతుంది. నేను ఇక్కడికి దగ్గరలో ఉన్న అప్పర్ ప్రైమరీ స్కూల్లో టీచర్ జాబ్ కోసం ప్రయత్నం చేయాలనుకుంటున్నాను అన్నది మాలతి. నువ్వు బిఏ బీఈడి చదివావు, విద్యార్హత ఉన్న టీచర్వే కదా. నా ఉద్యోగంలో నేను పురోగమించడం కోసం నువ్వు ఇంటికి పరిమితం అయ్యావు. ఇప్పుడు నీకు కూడా అవకాశం వచ్చింది, తప్పకుండా ప్రయత్నించు, ఉద్యోగం వస్తుంది అన్నాడు ప్రసాద్. అతను అన్నట్లుగానే మాలతికి తెలుగు టీచర్గా ఉద్యోగం ఇచ్చారు. అప్పటి నుండి మాలతి కూడా సూర్యతో పాటు ఉదయం వెళ్ళి సాయంత్రం ఇంటికి వస్తుంది. కాలం వడివడిగా పరుగులు తీస్తుంది. ఒకరోజు ఐదవ తరగతిలో పాఠం చెప్తున్న మాలతికి May I come in madam అన్న మాటలు వినిపించి తలెత్తి చూసింది. తులసి నిలబడి ఉంది. పరిగెత్తుకుంటూ వచ్చిందేమో చెమటలు పట్టి వగరుస్తుంది. కమిన్ అంది మాలతి. Thank you madam అంటూ సీట్లో కూర్చుంది. అలా తులసి రోజు విడిచి రోజైనా ఆలస్యంగానే రావడం గమనించింది మాలతి. నువ్వు ఇలా మరొకసారి ఆలస్యంగా వస్తే నిన్ను క్లాసులోకి రానివ్వను తులసి అని హెచ్చరించింది మాలతి. సరే మేడం అని వినయంగా తలూపింది తులసి. అయినా మరుసటి రోజు కూడా ఆలస్యంగానే వచ్చింది తులసి. నువ్వు పీరియడ్ అంతా బయట నిలబడు కోపంగా అంది మాలతి. గుడ్ల నిండా నీళ్లు నింపుకొని పీరియడ్ అంతా బయటే ఉండిపోయింది తులసి. రేపటి నుండి సమయానికి వస్తుందిలే మనసులో అనుకుంది మాలతి. కానీ ఆమె అంచనా తప్పైంది. మరుసటి రోజు కూడా అలాగే ఆలస్యంగానే వచ్చింది. అయితే రావడమే బెదిరిపోతూ కనిపించింది. తులసి, లోపలికొచ్చి కూర్చో, స్కూల్ అయ్యాక స్టాఫ్ రూమ్ దగ్గరకు వచ్చి కలు అని చెప్పింది మాలతి. సరే మేడం అంది భయం భయంగా తులసి. సాయంత్రం స్కూల్ బెల్ కొట్టిన తర్వాత తులసి కోసం ఎదురు చూస్తుంది మాలతి. భుజాన్ని బ్యాగ్ సర్దుకుంటూ బెరుకుగా టీచర్ దగ్గరకు వచ్చింది తులసి. తులసి, నువ్వు ఇంచుమించుగా రోజు స్కూల్కి ఆలస్యంగానే వస్తున్నావు. హెచ్చరించినా నువ్వు అలాగే చేస్తున్నావు. నేను చూస్తే మంచి అమ్మాయిలా కనిపిస్తున్నావు, బాగా చదువుతున్నావు. మరి క్రమశిక్షణ కూడా చదువులో ఒక భాగం అని తెలీదా? నువ్వు ఇలా ఆలస్యంగా వస్తున్నావు అని మీ పేరెంట్స్కి చెప్పమంటావా అంది మాలతి. మేడం అంటూ ఒక్క క్షణం ఆగిపోయింది తులసి. నిన్ను క్లాస్ రూమ్లోనే ఈ ప్రశ్న అడగచ్చు, కానీ అందరిలో అడిగితే నువ్వు అవమానంగా ఫీల్ అవుతావని ఇలా అడుగుతున్నాను. జవాబు చెప్పకపోతే మీ పేరెంట్స్కి చెప్పాల్సి వస్తుంది సీరియస్గా అంది మాలతి.
మేడం, నేను ఒక ఇంట్లో పాచి పనికి మా అమ్మతో పాటు వెళ్తాను. అమ్మ ఒక్కతే పని చేయలేక నన్ను తోడు తీసుకెళ్తుంది. మా నాన్న చేపలు పట్టడానికి వెళ్ళినప్పుడు పడవ తిరగబడి చనిపోయాడు. నన్ను చదివించాలంటే డబ్బులు కావాలని అమ్మ ఎక్కువ ఇళ్లలో పనిచేస్తుంది. నేను సాయం చేస్తాను. అందుకే సమయానికి స్కూల్కి రాలేకపోతున్నాను మేడం, ఏడుపు గొంతుతో అంది తులసి. ఆ మాటలకు మాలతికి మనసంతా బాధతో నిండిపోయింది. సరే, ఇక నువ్వెళ్ళు అని తులసిని పంపించేసింది. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మాలతి మనసు తేరుకోలేదు. మాలతి, రోజు ఉండే చిరునవ్వు నీ ముఖంలో నుండి మాయమైందేంటి? ఇంటికొచ్చాక అడిగాడు ప్రసాద్. మీరు ఉదయం నుండి కష్టపడొస్తారు, మళ్ళీ ఇలాంటి విషయాలు మీకు చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకులేండి అంది మాలతి. ఇబ్బంది అని చెప్పడం మానేస్తేనే నేను ఇబ్బంది పడతాను నవ్వుతూ అన్నాడు ప్రసాద్. నేను వర్క్ చేసేది ప్రైవేట్ స్కూల్ అని మీకు తెలుసుగా. అందులో ఫీజు కట్టగలిగిన తల్లిదండ్రులు మాత్రమే కాదు, ఫీజు కట్టలేని వాళ్ళు కూడా తమ పిల్లలు చదువుకోవాలనే ఆశతో చేర్పిస్తారు. ఒక అమ్మాయి ఉదయం పాచి పని చేస్తూ బడికొస్తుంది. ఆడుకోవాల్సిన వయసులో తను పనిచేయడం ఎందుకో మనసుని కదిలించింది అంది మాలతి. అదా, ఇప్పుడు నీ మనసుకి ఏం చేయాలనిపిస్తుంది అన్నాడు ప్రసాద్. అదే తెలియడం లేదు అంది మాలతి. ఎవరైనా చెప్తే అది సలహా అవుతుంది. నువ్వు స్వతహాగా ఆలోచించి చేస్తే నీకు సంతోషాన్ని ఇస్తుంది మాలతి అన్నాడు ప్రసాద్. ఆలోచనలో పడింది మాలతి. మరుసటి రోజు స్కూల్కి వెళ్ళాక సంతకం పెట్టడానికి హెచ్ఎం రూంలోకి వెళ్ళిన మాలతికి చేతులు కట్టుకొని నిలబడిన గోపి, వాళ్ళ నాన్న ఇద్దరూ కనిపించారు. మీరు పోయిన సెమ్ ఫీజు కూడా కట్టలేదు. గోపి బాగా చదువుతాడు, మంచి అబ్బాయి అని ఇన్నాళ్ళు ఓపిక పట్టాం. కానీ ఇక ఆగడం కష్టం. ఈ సెమ్ ఫీజు పాత ఫీజుతో కలిపి కట్టాలి. లేకపోతే రేపటి నుండి గోపిని స్కూల్కి పంపించొద్దు అన్నాడు హెచ్ఎం. సారు, నేను ఆటో నడిపిస్తాను, బీదవాడిని, నాలాగా కాకూడదు, నా కొడుకు చదువుకోవాలని కాన్వెంట్లో చేర్పించాను. మీ కాళ్ళు పట్టుకుంటాను, మరో పది రోజులు ఆగండి, వాడిని స్కూల్ నుండి తీసేయకండి సారు అని హెచ్ఎం గారిని బ్రతిమలాడుతున్నాడు గోపి తండ్రి. స్కూల్ రూల్స్కి విరుద్ధంగా మేమేమీ చేయలేం. రేపు ఒక్కరోజే మీకు అవకాశం ఉంది. ఇక మాట్లాడి ప్రయోజనం లేదు, దయచేసి ఇక్కడి నుండి వెళ్ళండి అన్నాడు హెచ్ఎం. గోపి కళ్ళ నుండి కారుతున్న నీళ్లు తుడుచుకుంటున్నాడు. వాళ్ళ నాన్న ఏమీ మాట్లాడలేక కొడుకు చెయ్యి పట్టుకొని బయటికి వచ్చేశాడు. మౌనంగా స్కూల్ రిజిస్టర్లో సంతకం పెట్టి బయటికొచ్చింది మాలతి. గోపి వాళ్ళ నాన్న దూరంగా వెళ్ళిపోతూ కనిపించాడు. గోపి ఐదవ తరగతి గది వైపు వెళ్తున్నాడు. అతని వెనకనే మాలతి కూడా నడిచింది. గోపి కూడా తులసితో పాటు ఐదవ తరగతి చదువుతున్నాడు. మంచి అబ్బాయి, బాగా చదువుతాడు.
గుడ్ మార్నింగ్ teacher అంటూ పిల్లలందరూ లేచి నిలబడ్డారు మాలతిని చూసి. పిల్లల అటెండెన్స్ తీసుకునేటప్పుడు వచ్చింది తులసి. లోపలికొచ్చి కూర్చోమని సైగ చేసింది మాలతి. అందరూ వరుసలో హోంవర్క్ బుక్స్ తీసుకురండి అన్నది మాలతి. ముందుగా వచ్చిన గోపి నోట్స్ చూసింది మాలతి. గోపి చేతిరాత ముత్యాల్లా ఉంది. కరెక్షన్స్ చేసి గుడ్ అంటూ ఇచ్చింది. చాలా బాగా చదివే తెలివైన అబ్బాయి గోపి. వాళ్ళ నాన్న డబ్బు కట్టకపోతే రేపటి నుండి ఈ అబ్బాయి రాడు. ఏం చేయాలి? పాఠం చెప్తున్నా ఆమె ధ్యాసంతా గోపి తులసిల మీదే ఉంది. ఆ రోజు సాయంత్రం ప్రసాద్ రాక కోసం ఎదురు చూస్తూ కూర్చుంది మాలతి. రోజు వచ్చే సమయానికన్నా ఆలస్యంగా వచ్చాడు ప్రసాద్. టీ కప్పుతో వచ్చి ఎదురుగా కూర్చున్న మాలతితో, నీ ముఖం చూస్తుంటే ఏదో చెప్పాలని అనుకుంటున్నావు, చెప్పు అన్నాడు ఆయన. నేను నాకొచ్చే జీతంతో ఇద్దరు పిల్లలకు ఫీజు కట్టాలనుకుంటున్నాను, మీకేదైనా అభ్యంతరం ఉందా? సూటిగా అడిగింది మాలతి. లేదు, నీ ఉద్యోగం వల్ల వచ్చే జీతంతో నీ మనసుకు నచ్చిన సమాజ సేవ చేసుకో. నా శాలరీ మనకు సూర్య భవిష్యత్తుకు సరిపోతుంది. నీ జీతంతో మనకు అవసరం ఉంటే ఇలా చెప్పేవాణ్ణి కాదేమో. నీ వల్ల ఇద్దరు విద్యావంతులు సమాజానికి ఉపయోగపడేలా నువ్వు తీర్చిదిద్దుతావనే నమ్మకం నాకుంది అన్నాడు ప్రసాద్. ఇప్పుడు నా మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుంది అంది మాలతి. మరుసటి రోజు స్కూల్కి వెళ్ళాక తులసి వాళ్ళ అమ్మను, గోపి వాళ్ళ నాన్నను పిలిపించింది మాలతి. ఈ రోజు నుండి మీ పిల్లలకు నేను ఫీజు కడతాను. మీరు వాళ్లను వారి బాల్యం నుండి దూరం చేసి కార్మికులుగా మార్చకండి. వాళ్ళని చదువుకునేలా చూసే బాధ్యత మీదే అని చెప్పింది మాలతి. తులసి వాళ్ళమ్మ, గోపి వాళ్ళ నాన్న మాలతి కాళ్ల మీద పడబోయారు. మాలతి దూరంగా జరిగి వాళ్ళని వారించింది. అప్పటి నుండి తులసి పనికి వెళ్లకుండా సరైన సమయానికి స్కూల్కొస్తుంది. గోపి నిరాటంకంగా చదువుకుంటున్నాడు. మాలతి ఆ ఇద్దరు పిల్లలను మాత్రమే కాదు, అన్ని తరగతుల్లో ఉన్న పిల్లల్లోనూ క్రమ పద్ధతిలో చదువు పట్ల ఆసక్తి పెంచడం, వాళ్లతో కలిసిపోయి ఆటల ద్వారా శారీరక వ్యాయామం చేయించడం, అమ్మగా వారిలో నైతిక విలువలను పెంపొందించడం చేసింది. బాగా అల్లరి చేస్తూ రౌడీలుగా అందరితో గొడవలు పెట్టుకునే పిల్లలు కూడా మాలతి మాటలతో, బోధనలతో మంచిగా మెలగడం నేర్చుకున్నారు. మాలతి మధ్యాహ్నం వేళ పిల్లలు భోజనం చేస్తుంటే అందరినీ గమనించేది. ఎవరైనా కూర తెచ్చుకోకపోయినా, అసలు లంచ్ తెచ్చుకోకపోయినా తన బాక్స్లో ఉన్నది వాళ్ళకి పెట్టి ఆనందించేది. వృత్తి జీవితంలో ఒక భాగం కావచ్చు, కానీ చేసే వృత్తిని ప్రేమించే మనసు చాలా తక్కువ మందికి ఉంటుంది. అలా చేస్తే ఆ ఉద్యోగానికి న్యాయం జరుగుతుంది. సరిగ్గా ఇక్కడ మాలతి అదే చేసింది. ఎంతో మంది పిల్లలకు సన్మార్గంలో నడవడానికి చేయూతనిచ్చింది. ఆర్థికంగా, మానసికంగా కూడా పిల్లలకు అండగా నిలబడింది. అలా తులసి గోపీల బ్యాచ్ పదవ తరగతి పూర్తి చేశారు మాలతి సహకారంతో.
కొద్ది రోజుల్లో రిజల్ట్స్ వచ్చాయి. వారిద్దరూ మంచి ర్యాంకులతో ఉత్తీర్ణులయ్యారు. ఆ రోజు ఆ పిల్లల తల్లిదండ్రుల కన్నా ఎక్కువ ఆనందించింది మాలతి. నిజానికి ఆ బ్యాచ్ అంతా పదవ తరగతి మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించారు. హెచ్ఎం గారు కూడా పిల్లల్లో మార్పుకి పరోక్షంగా కారకురాలు మాలతి అని గ్రహించి అభినందించారు. నాకు వైజాగ్ ట్రాన్స్ఫర్ అయింది, మనం ఇక్కడి నుండి వెళ్ళిపోతున్నాం అదే సమయంలో ఒకరోజు అన్నాడు ప్రసాద్. ఇప్పుడు నాకు ఈ స్కూల్తో పిల్లలతో చాలా బంధం ఏర్పడింది. ఇప్పుడు మనం వెళ్ళిపోవాలంటే బాధగా ఉంది, కానీ తప్పదుగా అంది మాలతి. ఏముంది, మళ్ళీ అక్కడ కొత్త స్కూల్లో చేరదు గాని అన్నాడు ప్రసాద్. స్కూల్ వేసవి సెలవుల్లోనే వారు కాకినాడ నుండి వైజాగ్ వెళ్ళిపోయారు. నానమ్మ, కాకినాడ వచ్చేసింది అన్న ఆద్య పిలుపు వినిపించి గతం నుండి వాస్తవంలోకి వచ్చింది మాలతి. మాలతి ఆద్య కాకినాడ బస్టాండ్లో దిగి ఎంట్రన్స్ వైపుకి నడుస్తున్నారు. ఒక నాలుగేళ్ల చిన్నారి ఒక పూల బొకే తెచ్చి మాలతి చేతికిస్తూ, అమ్మమ్మ ఇదిగో నీకే అన్నది ముద్దు ముద్దుగా. పాప తెల్ల గౌన్లో చాలా అందంగా ఉంది. నాకా విస్తుపోయింది మాలతి. ఎవరో అనుకొని నీకిస్తుందేమో నానమ్మా అన్నది ఆద్య. కాదు నీకే అమ్మమ్మ, మా అమ్మ ఇవ్వమంది అని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది పాప. అదేంటి ఇలా ఇచ్చి అలా వెళ్ళిపోయింది, ఇప్పుడెలా అనుకుంటూ ఒక పది నిమిషాలు అక్కడే నిలబడి ఎవరైనా వస్తారేమోనని ఎదురు చూశారు. ఎవరూ రాలేదు. అంతలో మాలతి ఫోన్కి ఒక కొత్త నెంబర్ నుండి కాల్ వచ్చింది. మేడం, జగన్నాథపురం వెళ్ళడానికి కారు సిద్ధంగా ఉంది, మీకోసం ఎంట్రన్స్లో వెయిట్ చేస్తున్నాను అన్నాడు అతను. మీ తాతయ్య మనం దిగేసరికి కారు కూడా బుక్ చేశారు ఆద్య అన్నది మాలతి. That is తాతయ్య అంది ఆద్య మురిసిపోతూ. కార్ డ్రైవర్ చెప్పిన నంబర్ ప్రకారం చూసుకొని వెళ్ళి ఎక్కారు. అమెరికాలో పెరిగిన దానివి, అక్కడ పరిసరాలన్నీ శుభ్రంగా ఉంటాయి. సెలవులకు ఇండియా వచ్చిన నువ్వు ఇలాంటి ఏరియాలో ఎలా ఉంటావో ఆద్య అన్నది మాలతి. నువ్వు తాతయ్య ఐదేళ్లు ఉండగలేంది నేను రెండు రోజులు ఉండలేనా నానమ్మ అన్నది ఆద్య. కారు జగన్నాథపురంలోకి ప్రవేశించినప్పటి నుండి మాలతి కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవి చేసుకొని చూసింది. మనం వెళ్తుంది జగన్నాథపురంలోకేనా? డ్రైవర్ని అడిగింది మాలతి. అవును మేడం అంటూ సరిగ్గా వాళ్ళ ఇంటి ముందు ఆపాడు. కారు దిగి చుట్టూ చూసి దిగ్భ్రాంతికి లోనయ్యింది మాలతి. దారి పొడుగునా చెత్త కుప్పలు లేవు. ప్రతి ఇంటి ముందు ఆకుపచ్చని మొక్కలతో ఆహ్లాదకరంగా కనిపిస్తుంది. నానమ్మ పద లోపలికి వెళ్దాం అంటున్న ఆద్య చేతిలో నుండి బ్యాగ్ అందుకున్నాడు ఒక కానిస్టేబుల్.
ఎవరు మీరు? కంగారుగా అంది మాలతి. మా సార్ మీకు హెల్ప్ చేయమన్నారు మేడం అని అతను మరో మాటకు తావు ఇవ్వకుండా పెంట్ హౌస్ వైపు అడుగులు వేశాడు. ఆ ఇంట్లోని పెంట్ హౌస్ను ప్రసాద్ వాళ్ళ స్వంతం కోసమే ఉంచుకున్నాడు. విచిత్రంగా వాళ్ళ ఇల్లు తలుపులు తీసి శుభ్రంగా అన్నీ సర్ది ఉన్నాయి. ఇతను అంటున్న సార్ మీ తాతయ్యే కదూ? ఆయన మనతో రాకపోయినా మన కోసం అన్ని ఏర్పాట్లు చేయించినట్లున్నారు అన్నది మాలతి. అమ్మా, మీరు ముఖాలు కడుక్కొని కూర్చోండి, నేను మీకోసం టిఫిన్ రెడీ చేస్తాను అని ఇంట్లో ఉన్న ఒక ఆడ మనిషి అన్నది. ఆద్య వెంటనే ప్రసాద్కి ఫోన్ చేసి, తాతయ్య మీరు మా కోసం సూపర్ ఏర్పాట్లు చేశారు, thank you very much అన్నది ఆనందంగా. ఆద్య, నేను ముఖ్యమైన పనిలో ఉన్నాను, సాయంత్రం వరకు మీతో మాట్లాడలేను అని ఫోన్ పెట్టేశాడు ప్రసాద్. అమ్మా, మీరు టిఫిన్ చేసి రెడీ అయ్యాక చెప్పండి, సార్ మిమ్మల్ని బయటకు తీసుకెళ్ళమని చెప్పారు, నేను బయట వెయిట్ చేస్తాను అన్నాడు కానిస్టేబుల్. ఇద్దరూ ముఖాముఖాలు చూసుకొని కాసేపటి తర్వాత ఇద్దరూ ఫ్రెష్ అయి హాల్లోకి వచ్చారు. వేడివేడి దోశలు కొబ్బరి పచ్చడితో ఉన్న ప్లేట్లు ఇద్దరికీ అందిస్తూ, అమ్మా నా పేరు లక్ష్మి, మీరిక్కడ రేపటి వరకు ఉంటారు, మీకు కావలసినవి చేయమని సార్ చెప్పారు అన్నది లక్ష్మి. లక్ష్మి, నువ్వు ఇలా అందరిళ్లల్లో వంట పని చేస్తుంటావా అడిగింది మాలతి. అమ్మా, సార్ చెప్పారని మీకోసం చేస్తున్నాను. మా ఏరియాలో పని మనుషులు దొరకరు, అందరికీ ఉపాధి అవకాశాలు ఉన్నాయి. నేను కూడా కర్రీ పాయింట్ పెట్టుకున్నాను. ఇక్కడ మహిళా మరియు శిశు సంరక్షణ అధికారి అందరికీ ఉపాధి కల్పించింది. పిల్లల్ని ఎవరైనా పనిలో పెట్టుకుంటే అస్సలు ఊరుకోదు, జరిమానా విధిస్తుంది అన్నది లక్ష్మి. ఓ గ్రేట్ కదా నానమ్మ అన్నది ఆద్య. అవును, నిజంగా మంచి అధికారి అన్నది మాలతి. నీ వంట బాగుంది లక్ష్మి అని మెచ్చుకుంది మాలతి. రెడీ అయ్యారా మేడం అంటూ కానిస్టేబుల్ మళ్ళీ వచ్చాడు. అతనితో పాటు బయటకు వచ్చి అక్కడ ఉన్న కారు ఎక్కి కూర్చున్నారు. కారు గ్లాసుల్లో నుండి పరిసరాలు పరిశుభ్రంగా ఉండటం, ఇదివరకట్లాగా మద్యం దుకాణాలు లేకపోవడం కూడా గమనించింది మాలతి. అంతలో కారు ఆగింది. అమ్మా, మీరు దిగే ప్లేస్ వచ్చింది అన్నాడు కానిస్టేబుల్. దిగి కారు డోర్ తీసి పట్టుకున్నాడు. కారులో నుండి కిందకి దిగింది మాలతి. అది తను టీచర్గా పనిచేసిన స్కూల్. నానమ్మ, అక్కడ నీ ఫోటో ఉంది ఆశ్చర్యంగా అరిచింది ఆద్య. పోలీస్ యూనిఫామ్లో ఉన్న ఒక ఎస్ఐ వచ్చి సెల్యూట్ చేసి welcome madam అన్నాడు. వాళ్ళని అక్కడికి తీసుకొచ్చిన కానిస్టేబుల్ ఎస్ఐని చూసి సెల్యూట్ చేశాడు. అదంతా చూస్తుంటే ఏమీ అర్థం కాలేదు మాలతికి. పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసిన మానవతామూర్తి మాలతి గారికి సుస్వాగతం అంటూ మాలతి ఫోటోతో బ్యానర్ కట్టి ఉందక్కడ. అమ్మమ్మ, ఇదిగో బొకే అంటూ స్టేషన్లో ఎదురైన చిన్నారి మళ్లీ బొకే ఇచ్చింది. అంటే ఇందాక కూడా బొకే నాకే ఇచ్చిందా ఈ చిన్నారి? అసంకల్పితంగా మాటలు నోటి నుండి వచ్చేశాయి మాలతికి.
దీన్ని బట్టి చూస్తే మన కోసం కారు రావడం, కానిస్టేబుల్ సహాయం, వంట మనిషి ఏర్పాట్లు అన్నీ వీళ్లే చేశారనిపిస్తుంది నానమ్మ అన్నది ఆద్య. అక్కడున్న వాళ్ళందరూ నవ్వారు ఆద్య మాటలకు. ఆ నవ్వులో ఆద్య ప్రశ్నకు అవును అనే జవాబు దొరికింది. మేడం, నేను మీ తులసిని, ఈ పాప నా కూతురు. ఈ ఏరియాలో ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ ఆఫీసర్గా పనిచేస్తున్నానంటే దానికి కారణం మీరే. లోపలికి వెళ్దాం రండి మేడం అని మాలతి చేయి పట్టుకొని లోపలికి తీసుకువెళ్ళి కూర్చోబెట్టింది. మేడం, నేను గోపిని. ఈ ఏరియాలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పెట్టుకొని ప్రాక్టీస్ చేస్తున్నాను. తక్కువ ఫీజులతో అందరికీ వైద్యం అందిస్తున్నాను. నా చదువు ఆగిపోకుండా చేయూతనిచ్చిన దేవత మీరే మేడం అంటూ నమస్కారం చేశాడు గోపి. మేడం, నేను అల్లరిగా తిరుగుతూ రౌడీలా గొడవలు చేసే రాజుని. ఈ ఏరియాకు వార్డు కౌన్సిలర్గా చేస్తున్నాను. వీధులన్నీ శుభ్రంగా ఉండేలా, రోడ్ల మీద చెత్త కుప్పలు లేకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నాను. మద్యం వల్ల ఎన్ని కుటుంబాలు పతనమవుతున్నాయో చిన్న వయసులోనే మీరు మాకు చెప్పారు. అందుకే మన వార్డులో మద్యం దుకాణాలు లేకుండా చేశాను. నాలో పరివర్తనకు కారణం మీరు నేర్పిన సూక్తులే నమస్కారం చేస్తూ అన్నాడు రాజు. మేడం, నేను గౌరిని. నిజాయితీగా అందరికీ న్యాయం జరిగేలా న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్నాను. జీవన విలువలు నేర్పించిన మీకు జీవితమంతా రుణపడి ఉంటాను నవ్వుతూ అంజలి ఘటిస్తూ అంది గౌరీ. మిగిలిన వాళ్ళు కూడా దాదాపు ఇలాంటి మాటలే చెప్పారు. అవన్నీ వింటున్న మాలతి ఆనందంతో ఉక్కిరిబిక్కిరైంది. ఊహించని ఈ అపూర్వ స్పందనతో ఆమెకు మాటలు కరువయ్యాయి. నేను ఇక్కడి నుండి వెళ్ళేటప్పుడు మీరంతా చిన్ని మొక్కలు, ఇప్పుడు ఒక్కొక్కరు జ్ఞానాన్ని పంచే బోధి వృక్షాలు అయ్యారు. మీ అభివృద్ధి చూస్తుంటే నా జన్మ ధన్యం అయినట్లు అనిపిస్తుంది. అయినా నా అడ్రస్ మీకు ఎలా తెలిసింది? అసలు ఇదంతా ఎలా సాధ్యపడింది? ఆశ్చర్యం నుండి తేరుకొని అడిగింది మాలతి. ప్రసాద్ గారి గురించి పేపర్లో చదివి సార్తో మాట్లాడాం. మీకు ముందుగా చెప్పకుండా ఇక్కడికి రప్పించి మా అందరి అభివృద్ధికి పాటుపడిన మీ పాఠాలు వృధా కాలేదని తెలపాలని ఈ ఏర్పాట్లు చేశాం. సార్ మాకు సహకరించారు అన్నది తులసి. ఎవరినో కలవాలని ఇక్కడికి నన్ను పంపించడం దీనికోసమేనా నవ్వింది మాలతి. అప్పుడు మాలతి ఫోన్ రింగ్ అయింది. ప్రసాద్ నుండి కాల్ వస్తుంది. ఆమె ఆనందంగా కాల్ లిఫ్ట్ చేసింది. ఎలా ఉంది మాలతి? నువ్వు ఊహించని అపురూపమైన క్షణాలు బాగున్నాయా అన్నాడు ప్రసాద్. మీరు నాకు తెలియకుండా ఇన్ని విషయాలు ఎలా దాయగలిగారు? నేను ఇక్కడికి రాకపోతే, ఈ పిల్లల ఎదుగుదల చూడలేకపోతే చాలా ఆనందాన్ని కోల్పోయేదాన్ని. గొంతు వణికింది మాలతికి. మాలతి, నీ దగ్గర తరగని చెరగని రెండు ఆస్తులున్నాయి. అందులో ఒకటి స్వచ్ఛమైన నీ చిరునవ్వు, రెండవది ప్రేమను పంచే ఆత్మీయత.
అవి నువ్వు అందరికీ పంచుతూనే ఉన్నావు. వృత్తిని ప్రేమించే నువ్వు సాధించిన విజయం ఆ పిల్లల గెలుపు. హాయిగా ఈరోజు వాళ్లతో సరదాగా గడుపు. ఒకసారి ఫోన్ ఆద్యకివ్వు అన్నాడు ప్రసాద్. మాలతి ఫోన్ ఆద్యకిచ్చింది. ఆద్య, నువ్వు నన్ను అడిగిన ప్రశ్నకు జవాబు ఇప్పుడు నీకు దొరికిందా అన్నాడు ప్రసాద్. దొరికింది తాతయ్య. నాకు టీచర్ వృత్తి పట్ల ఉన్న అపోహ తొలగిపోయింది. నువ్వు నీ సెగ్మెంట్లో మాత్రమే గెలిచావు, కానీ నానమ్మ టీచర్గా ఎన్నో రంగాల అభివృద్ధికి దోహదపడింది. ఒక టీచర్ అంకిత భావంతో వృత్తికి న్యాయం చేస్తే సమాజంలో చాలా మార్పులు వస్తాయని ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తున్నాను. ఒక టీచర్ జీవితకాలం టీచర్గానే ఉంటుంది, కానీ ఎంతో మంది ఐఏఎస్లను, ఐపీఎస్లను, సైంటిస్టులను తయారు చేస్తుందని తెలిసింది అన్నది ఆద్య. నువ్వు నన్ను అడిగినప్పుడు నేను ఇది నీకు చెప్పి ఉంటే నువ్వు నమ్మేదానివి కాదు. ఇప్పుడు ప్రత్యక్షంగా చూసావు కాబట్టి నీకు జవాబు వచ్చేసింది. ఏ వృత్తికైనా ఆ వృత్తికి సంబంధించిన బాధ్యతలు మాత్రమే ఉంటాయి, కానీ ఒక టీచర్కి సామాజిక పరమైన బాధ్యత కూడా ఉంటుంది. పిల్లల్లో నైతిక విలువలను పెంపొందించడం ద్వారా రేపటి తరానికి పునాది వేయగలుగుతారు అని నవ్వుతూ ఫోన్ పెట్టేశాడు ప్రసాద్. అమ్మమ్మ రా అంటూ తులసి కూతురు మాలతి చెయ్యి పట్టుకుంది. నీ పేరేంటి పాపా అన్నది ఆద్య. మాలతి, పుచ్చ పువ్వులా నవ్వుతూ అన్నది మాలతి. నీకు నా పేరు పెట్టుకుందా మీ అమ్మ అంటున్న మాలతితో పాటు ఆద్య కళ్లల్లో కూడా ఆనంద బాష్పాలు. ఇదండి కేవి సుమలత గారు రాసిన ఆనందం హసిస్తే అనే కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం please subscribe to Mee Kathala Samayam. Thank you.